హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా ఉయ్యూరు ప్రతిభ కనబరిచిన విద్యార్థినికి రోటరీ ద్వారా ఆర్థిక సహాయం అందజేసిన కె నాగేశ్వరరావు. స్థానిక విఆర్కేఎం పాఠశాల పూర్వ విద్యార్థిని అబ్దుల్ షాహినా ఉయ్యూరు ఏజీ మరియు ఎస్జీ కళాశాల నందు బి ఎస్సి మూడవ సంవత్సరం ఫీజు నిమిత్తం ఇరవై వేలు రూపాయలు ఆర్థిక సహకారం రోటరియన్ నాగేశ్వరరావు అందచేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వైవి రావు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ప్రతిభ కనబరిచిన విద్యార్థికి ప్రోత్సహించుటకు కె నాగేశ్వరరావు గారు తోడ్పడుతున్నారని తెలియజేశారు. విద్యార్థులను ఉద్దేశించి ఉత్తమ ప్రతిభ కనబరిచితే మీరు కూడా ఇటువంటి బహుమతులు పొందవచ్చు అని తెలియచెప్పారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షుడు చొప్పరపు సుబ్రహ్మణ్యం, కార్యదర్శి అమీర్ మీర్జా మరియు పూర్వ విద్యార్థుల అధ్యక్షుడు వెలవెల వెంకట రాజేష్ కుమార్, కార్యదర్శి పినమాల నాగకుమార్, విద్యార్థినీ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు షాహినా గారికి బీఎస్సీ కెమిస్ట్రీ విద్యార్థిని మెరిట్ స్టూడెంట్కి ఇరవై వేల రూపాయలు దాత కె నాగేశ్వరరావు గారి సహకారంతో ఈరోజు మెరిట్ స్కాలర్షిప్ కింద అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా చదువుకుని వారి వారి వృత్తిలో పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విఆర్కేఎం స్కూల్ యొక్క పాత విద్యార్థిని. ఈమె బీఎస్సీలో first year, second year ninety percent above వచ్చింది. ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నది. ఈ చదువుకు అయ్యే ఖర్చు నిమిత్తం దాత నాగేశ్వరరావు గారి సహకారంతో గత రెండేళ్లుగా ఆమెకు అమౌంట్ ఇవ్వటం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పూర్వ విద్యార్థులు రాజేష్, నాగకుమార్ మరియు సుబ్రహ్మణ్యం గారు, అమీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మరి విద్యార్థుల్ని ప్రోత్సహించే విధంగా మరి నాగేశ్వరరావు గారు రోటరీ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు తరపున మరి మా స్కూల్ విఆర్కేఎం స్కూలులో చదువుతున్న చదివిన విద్యార్థిని మరి ఉయ్యూరు ఏజీ అండ్ ఎస్జీ కళాశాలలో బీఎస్సీ గ్రూపులో అత్యధిక మార్కులు సాధించి మరి బీఎస్సీలో నైంటీ పర్సెంట్ అబవ్ మార్కులు సాధిస్తూ ముందుకు వెళ్తున్న విద్యార్థిని ప్రోత్సహించే భాగంగా మా గురువుగారు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి వైవిఆర్ రావు మాస్టర్ గారు వారిని పిలిచి, దాతలను పిలిచి మరి ఆ విద్యార్థినికి సహాయం చేస్తాం ఎంతో అదృష్టం. అలాగే సేవ చేసే గుణం గల నాగేశ్వరరావు గారికి మా పూర్వ విద్యార్థుల సంఘం తరపున ప్రత్యేక అభినందన తెలుపుతూ మరి ఇటువంటి విద్యార్థులకి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఆయన ప్రోత్సహించాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ మరి విద్యార్థికి ఆల్ the best చెప్తూ మరి మరింత విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.
పేరు అబ్దుల్ షాయినా బేగం. నేను ఏజెంట్ ఎస్సీ కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నేను ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన కాడ నుంచి మా హెచ్ఎం సార్ గారు అందిస్తూనే ఉన్నారు ఇలా దాతల సహకారంతో. నాకు సెకండ్ ఇయర్ నుంచి నాగేశ్వర సార్ గారు అందిస్తున్నారు. ఈ ఫైనల్ ఇయర్ కూడా ఇచ్చినందుకు చాలా thanks sir. మంచి స్కోర్ తెచ్చుకొని మీరు ఇచ్చినందుకు థ్యాంక్ఫుల్గా ఉంటానని చెప్పి thanks చెప్తున్నాను సార్. కూడా ఇలాగే హెల్ప్ చేస్తాను సార్. నేను మంచి ఫ్యూచర్లో సెటిల్ అయిన తర్వాత నేను కూడా మన స్కూల్ నుంచి తరి చదివిన బెస్ట్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఇలాగే హెల్ప్ చేస్తాను సార్.